ఫ్రెండ్స్ నమస్తే, నేను మీ ప్రసాద్ మూర్తి. దేశంలో ఎన్నికలు ఒక ఫేజ్ అయినాయి, ఇంకా ఆరు ఫేజ్ ఉన్నాయి, ఆరు దశలు ఉన్నాయి. ఈ ఆరు దశల్లో దేశంలో ఇంకెంత విష ప్రచారం జరుగుతుందో మనకు తెలియదు. కానీ మిత్రులారా, మనల్ని అందరినీ కూడా ప్రధాని Narendra Modi గారు ఒక రకంగా అలర్ట్ చేసినట్టు. ఆయన అలర్ట్ అయ్యాడు ఒకందుకు, ఎన్నికల్లో వాతావరణం తమకు అనుకూలంగా లేదని ఇంటర్నల్ సర్వేలు తెలుస్తున్నందువల్ల ఆయన అలర్ట్ అయ్యి తీసుకొచ్చి బండ తీసుకొచ్చి ముస్లింల మీద పడేశాడు. hate speech, హేట్ స్పీచ్లో విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి, ప్రజల మధ్య ఉన్నటువంటి సామరస్యాన్ని రెచ్చగొట్టి చేసేటటువంటి ఉపన్యాసాల్లో అత్యంత పరాకాష్ఠకు చేరుకున్నటువంటి ఉపన్యాసం మన ప్రధానమంత్రి Narendra Modi చేసినటువంటి రాజస్థాన్లో చేసినటువంటి ప్రసంగం. సో ఇదంతా చూస్తుంటుంటే అసలు ఏం జరుగుతుంది ఈ దేశంలో, ఈ విద్వేష ప్రచారాన్ని ఎన్ని రకాలుగా చేస్తూ ఉంటారు వీళ్ళు అనేది ఒక వీడియో నేను చూశాను ఈరోజు ఉదయమే. అందులో ఉన్న కొన్ని ముఖ్యమైనటువంటి విషయాల్ని మీతో పంచుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నాను అనమాట. మూడు నాలుగు రకాలుగా ఉంటాయి. ఒకటి సినిమాలు, మీరు చూసే ఉంటారు కాశ్మీర్ ఫైల్స్ ఎలాంటి విష ప్రచారం చేసిందో, అలాగే ఆ తర్వాత వచ్చినటువంటి కేరళ స్టోరీ అది ఏ పాత్ర నిర్వహించిందో, దాని ద్వారా ఉపయోగపడదామని Narendra Modi కర్ణాటక ఎన్నికల్లో ప్రయత్నం చేశాడు. కానీ అక్కడ ఆ పప్పులు ఏం ఉడకలేదు కర్ణాటక ప్రజల ముందు. సో అక్కడ బోల్తా పడింది. నెక్స్ట్ ఇప్పుడు రన్నింగ్లో ఉన్నాయి స్వతంత్ర వీర సావర్కర్ అని. ఆ సావర్కర్ని మహాస్వతంత్ర సంగ్రామ సేనానిగా నిరూపించడానికి తీసినటువంటి సినిమా అది. ఆ సినిమాలో భగత్ సింగ్ లాంటి మహా విప్లవకారులు అందరూ ఆయన శిష్యులు అన్నట్టుగా చూపించారు. అది వేరే విషయం. ఇప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీ అని టీవీల్లో కూడా వచ్చేసింది. ఇట్లా ఒక వంద సినిమాలు ఉన్నాయన్నమాట. అంటే వీళ్ళకి అనుకూలంగా, హిందుత్వకు అనుకూలంగా, హిందుత్వను వాడుకొని అధికారంలోకి పవర్లోకి వచ్చి శతాబ్దాల తరబడి ఈ దేశాన్ని పరిపాలించాలనుకునేటటువంటి వాళ్ళకి అనుకూలంగా వచ్చేటటువంటి సినిమాలు అన్నమాట. ఇంకొకటి WhatsApp university university WhatsApp university ఇది చాలా పెద్ద విశ్వవిఖ్యాతం అయిపోయిందన్నమాట. ఇప్పుడు ఈ వాట్సాప్ యూనివర్సిటీలో వీళ్ళు నాలుగు రకాలుగా చేస్తారట. దాదాపు పదివేల మంది IT వాళ్ళకి, బీజేపీ వారికి IT cell ఒకటి ఉంది. దాంట్లో పదివేల మంది ఎంప్లాయీస్ వాళ్ళు లక్షల లక్షల శాలరీస్ తీసుకొని నిపుణులైనటువంటి బృందం పనిచేసేటటువంటిది అనమాట. అందులో మళ్ళీ నాలుగు విభాగాలు ఉన్నాయి మిత్రులారా. ఆ నాలుగు విభాగాల్లో మొదటి విభాగం ఏమిటంటే మన హిందుత్వ ఎంత గొప్పది, మన హిందూ మతం ఎంత గొప్పది. ఎవరైనా చెప్పుకోవచ్చు, ఎవరి మతం వాళ్ళు గొప్పగా ప్రచారం చేసుకోవచ్చు, తప్పేం లేదు. మొదటి విభాగం చేసేటటువంటి పని ఇదన్నమాట. తరతరాలుగా చరిత్ర పొడవునా విశ్వమంతటిలో కల్లా అత్యంత గొప్పదైనటువంటి మతము మన హిందూ మతం, అతి గొప్ప విశిష్టమైనటువంటి శ్రేష్టమైనటువంటి దేవుళ్ళు మన దేవుళ్ళు. ఇది అంటే ఆ ప్రచారం ద్వారా, ఆ విభాగం ద్వారా మనలో హిందుత్వ బ్లడ్ని మరిగించి మరిగించి ఒక రకమైనటువంటి ప్రైడ్ని, అహంభావాన్ని మన మతం పట్ల మనలో కలిగించడం అనేటటువంటి పని ఆ విభాగం చేస్తుంది. ఇంకో విభాగం ఏం చేస్తుందంటే తరతరాలుగా కూడా ఈ భూమి నాలుగు వైపుల నుంచి కూడా మన మీద, మన అస్తిత్వం మీద దాడి చేయడానికి చాలామంది పూనుకున్నారని చెప్పి ముసల్మానులను చూపించవచ్చు, బ్రిటిష్ వాళ్ళని చూపించవచ్చు, రకరకాలుగా చరిత్రలో జరిగిన దండయాత్రలను చూపించవచ్చు, లేదా మన ఆలయాలను కూల్చివేసినటువంటి ఘటనలు చూపించవచ్చు. ఇట్లాంటివన్నీ చేస్తారు వాళ్ళు, ఆ డిపార్ట్మెంట్ అన్నమాట. మూడో డిపార్ట్మెంట్ ఉంది. మూడు నాలుగు అతి కీలకమైనటువంటి డిపార్ట్మెంట్లు. ఇది మీరు చాలా జాగ్రత్తగా వినాలి. మూడు ఏమిటాయా అంటే మనం డేంజర్లో ఉన్నాం, మన మతం డేంజర్లో ఉంది, చాలా ప్రమాదంలో పడిపోయాం, మన మన అస్తిత్వం, మన ఉనికి అంతా కూడా ప్రమాదంలో ఉంది. ఎటు చూసినా సరే శత్రువులు చుట్టుము చుట్టుముడుతున్నారు. గుర్తుపెట్టుకోండి, ఇరుగు పొరుగు దేశాలే కాదు, మన శత్రువులు ఎవరయ్యా అంటే మన దేశంలోనే ఉన్నారు. వాళ్ళు ఎవరయ్యా అంటే ఇంకా పిన్ పాయింట్ చేసి చెప్పాలంటే ముస్లిమ్సు. సాధారణంగా బీద బిక్కి బడుగు జీవితాలను అనుభవిస్తున్నటువంటి వాళ్ళు సచార్ కమిటీ చేసినటువంటి ఇచ్చినటువంటి నివేదిక ద్వారా మనకు అర్థమైంది ఏమిటంటే ఈ దేశంలోని ఉన్నటువంటి అత్యంత నిరుపేదలైనటువంటి వాళ్ళు దళితులు, ఆదివాసీలతో పాటు ముస్లింలు కూడా ఉన్నారని చెప్పి ఆ నివేదిక వచ్చింది. ఇదేమన్నా Narendra Modi గారు తీసుకెళ్ళి సంపద అంతా తీసుకెళ్ళి వాళ్ళకి ఇస్తామని చెప్పి, ఇది మార్జినలైజ్డ్ పీపుల్కి ఆ అధిక సంపదని మేము పంచుదామని వాళ్ళంటే మొత్తం ముస్లిమ్స్కే కట్టబెడతారు, మీ మంగళసూత్రాలను కూడా తీసుకెళ్తారని చెప్పి ప్రచారం చేశారు కదండి. అది అంటే ఇట్లాంటి మనం చాలా ప్రమాదంలో ఉన్నామని చెప్పేటటువంటిది ఒక విభాగం ఒకటి అనమాట. ఇంకొక విభాగం అసలైంది, మీరు షాక్కి గురవుతారు, దిగ్భ్రాంతి చెందుతారు. నేను ఎలాగ షాక్ గురయ్యాను, అదేమిటయ్యా అంటే ఈ ప్రమాదం నుంచి మనల్ని రక్షించేవాడెవడు? మన అస్తిత్వం ప్రమాదంలో ఉంది, మన ఉనికి ప్రమాదంలో ఉంది, కాబట్టి ఈ ఈ ప్రమాదం నుంచి మనల్ని కాపాడేది ఎవరు అంటే ఆయనే శ్రీమాన్ మహానుభావులు Narendra Modi గారు. ఆయన త్రేతాయుగంలో శ్రీరాముడై వచ్చినటువంటి వాడు, ద్వాపర యుగంలో శ్రీకృష్ణుడై వచ్చినటువంటి వాడు, ఈ యుగంలో Narendra Modi అవతారంలో వచ్చాడు. అందుకనే చూడండి, చాలామంది అప్పుడప్పుడు టీవీల్లో మనకి చిన్న చిన్న బిట్స్లా కనిపిస్తున్నారు, పూనకం వచ్చినట్టు ఆయనే మహానుభావుడు, ఆయనే దేవుడు, ఆయనే నా భర్త, ఆయనే నా గురువు, ఆయనే నా తండ్రి అని ఊగిపోతూ మాట్లాడుతున్న మహిళామణులను చూశాను. మరికొందరైతే పెట్రోల్ ఐదు వందలైనా పర్వాలేదు, Narendra Modi గారికే నా ఓటు అంటున్నారు. ద్రవ్యోల్బణం పెరిగిపోయినా పర్వాలేదు, Narendra Modi గారికే నా ఓటు. నిరుద్యోగం పోతే పోయింది, ఏం పర్వాలేదు, ఉద్యోగం లేకపోయినా పర్వాలేదు, నేను అడుగుతున్నా పర్వాలేదు. ఒక ఆయన అయితే బనియన్ లేకుండా తిరుగుతున్నాడు, నాకు బనియన్ లేకపోయినా పర్వాలేదు, ఆఖరికి అండర్వేర్ లేకపోయినా పర్వాలేదు అని, కానీ Narendra Modi దేవుడు అంటే ఆయనకే ఓటేస్తాడంట. ఇట్లాంటి అంధభక్తులు కోట్ల రూపంలో కోట్లలో పెరిగిపోతున్నారు. అట్లాంటి వాళ్ళని తయారు చేయాలంటే ఇదిగో ఇట్లాంటి మెకానిజం ఉండాలన్నమాట. బీజేపీ వారి IT సెల్లో చేస్తున్నటువంటి ఈ నాలుగు విభాగాలు చేస్తున్నటువంటి ఏంటంటే చాప కింద నీరులాగా ఈ విద్వేషం అనేది ప్రవహిస్తూ ప్రవహిస్తూ ఉంది.
నిజంగా హిందుత్వం ప్రమాదంలో ఉందో లేదో తెలియదు కానీ మిత్రులారా, మన దేశం ప్రమాదంలో ఉంది. నిజంగా ఒక రకంగా చెప్పాలంటే ఈ దేశంలో లౌకికత్వం ప్రమాదంలో ఉంది, లౌకిక ప్రజాస్వామ్యం ప్రమాదంలో ఉంది, మన రాజ్యాంగం ప్రమాదంలో ఉంది, మన రాజ్యాంగం మనకు అందించినటువంటి విలువలు, హక్కులు ప్రమాదంలో పడిపోయాయి. వీటిని కాపాడుకోవాలంటే ఆ విద్వేష ప్రచారం ఏ రూపంలో సాగుతుందో మనం సతర్కులమయ్యి, సచేతులమయ్యి, చైతన్యవంతంతో అర్థం చేసుకోకపోతే మిత్రులారా, నూట నలభై కోట్ల మంది మధ్య ఉన్నటువంటి ఈ సామరస్యపూర్వకమైనటువంటి సహజీవన సౌందర్యం ఏదైతే ఉందో అది సర్వనాశనం అవుతుంది. కాబట్టి ఈ చాప కింద నీరులాగా ప్రవహిస్తున్నటువంటి ఈ విద్వేష ప్రచారాన్ని గమనించండి. పైకి కనిపించేది వన్ పర్సెంటే. Narendra Modi గారి లాంటి లేదా ఇతర నాయకులు చేస్తున్నటువంటి విష ప్రచారం వన్ పర్సెంటే. తొంభై తొమ్మిది శాతం ఇదిగో ఈ విధమైనటువంటి సినిమాల రూపంలో, వాట్సాప్ యూనివర్సిటీల రూపంలో, రకరకాల రూపాల్లో వస్తుందన్నమాట. దీన్ని మీరు గమనించి మనం గుర్తెరిగి అప్పుడు ప్రవర్తించుకుంటే ఇంకా నెల రోజులు టైం ఉంది, ఏం చేయాలో మనకు తెలుస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా మిత్రులకు షేర్ చేయండి. అలాగే మీ విలువైన కామెంట్లు చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. Thank you very much.